హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి ఫస్ట్ ప్రోమో చూసిన తర్వాత మీలో ఎంతమందికి తనుజ వర్సెస్ ఇమాన్యుయల్ మధ్య జరిగినటువంటి ఈ రైవల్రీ ఫైట్లో ఎవరిది కరెక్ట్ అనిపించింది? తనుజ మాట్లాడినటువంటి మాటలు అనేవి ఏదైతే ఇమాన్యుయల్ను స్వీట్ పాయిజన్ అని పిలిచిందో, నిజంగానే మీకు కూడా ఇమాన్యుయల్ యొక్క బిహేవియరు, తను తీసుకున్నటువంటి స్టాండ్ సేఫ్ గేమ్ లాగా అనిపించి స్వీట్ పాయిజన్ లాగానే బిహేవ్ చేస్తూ ఉన్నాడా, లేకపోతే తనుజానే ఇమాన్యుయల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటుందా? మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారనేది ఆ వీడియోని లైక్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అసలు నా యొక్క అభిప్రాయం, అసలు ఇందులో ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు, ఎవరు ఎట్లా బిహేవ్ చేశారనేది నేను చాలా స్పష్టంగా చెప్తాను. అసలు ప్రోమోలో ఏం జరిగిందనేది ఫస్ట్ మాట్లాడుకుందాం. దాన్ని బట్టి దీని మీద వీడియో ప్రోమో అనేది చాలా విషయాలను తేటతెల్లం చేసి చాలా విషయాలను కుండ బద్దలు కొట్టినట్లు బయట పెట్టినటువంటి వీడియో. ఒక రకంగా చెప్పాలంటే మాస్కులు తొలగిపోయినటువంటి ప్రోమో ఇది. సో ఇవాళ ఎపిసోడ్ కూడా అలాగే ఉండబోతుంది. ఇదంతా కూడా నామినేషన్స్ తర్వాత జరిగినటువంటి ఇన్సిడెంట్ నైట్. సో ప్రోమోలో స్టార్టింగ్ ఎప్పుడైతే ఇమాన్యుయేలు కళ్యాణ్కి టికెట్ ఇచ్చిన తర్వాత కళ్యాణ్ తనుజను నామినేట్ చేస్తానని చెప్పి చేయకుండా సంజనను నామినేట్ చేశాడో, సంజనను నామినేట్ చేసిన తర్వాత దానికి షాక్ అయిన ఇమాన్యుయేలు నేను తనుజానే నామినేట్ చేస్తానంటే ఇచ్చాను, దానికి సంబంధించినటువంటి పాయింట్స్ చెప్పాడు అని ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడ నువ్వు తనుజ మీద ఏ పాయింట్లు చెప్తావో లేచి చెప్పు, అది ఆడియన్స్ తెలుసుకోవాలనుకుంటున్నారు, బిగ్ బాస్ తెలుసుకోవాలనుకుంటున్నారని నొక్కి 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 అంత ఫైట్ చేస్తే తనుజ ఎట్లాగే చూస్తూ ఉంటది ఇమాన్యుయల్కి వెళ్ళి. ఎందుకంటే ఇప్పుడు వాడు నన్ను నామినేట్ చేయకపోతే వీడు లేచి ఇమాన్యుయల్ లేచి లేచి చెప్పు చెప్పు చెప్పు, నీ పాయింట్లు ఏంటో చెప్పు, నువ్వు తనుజాని ఏ రకంగా నామినేట్ చేద్దాం అనుకున్నావో చెప్పు, ఏంటి సంజనాను నామినేట్ చేసిన తర్వాత కళ్యాణ్ని ఫోర్స్ చేస్తారు. సో ఇదే విషయం మీద ఇది జరిగిన తర్వాత ఇక వీళ్ళు వాష్రూమ్లో దివ్యతో తనుజ అంట్లా ఉంటుంది, కళ్యాణ్ నామినేషన్ చేయలేదని లేచి మరీ వాయిస్ రైజ్ చేసి అడుగుతున్నాడు, అసలు ఏంటి అక్కడ నాకు అర్థం కాలేదు, అసలు నాకు అర్థం కాలేదు అంటే వాడి ఇంటెన్షన్ ఏంటి, ఎందుకు అంతలాగా తనుజ మీద లేచి చెప్పు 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 అని ఎందుకు అంతలా అంటున్నాడు అని ఒక్కసారిగా నేను షాక్ అయిపోయాననే విషయాన్ని చెప్తుంది. ఇక ఈలోగానే ఇమాన్యుయల్ వస్తాడు. రాగానే కళ్యాణ్ తనుజను నామినేట్ చేస్తా, నా దగ్గర పాయింట్స్ ఉన్నాయని చెప్పాడు అని అంటే అది కూడా ఒకళ్ళని కాదు ఇద్దరిని అంటది తనుజ. అంటే కళ్యాణ్కి తనుజను నామినేట్ చేస్తానంటేనే టికెట్ ఇచ్చాడు, అలాగే రమ్యకి తనుజను నామినేట్ చేస్తానంటేనే టికెట్ ఇచ్చాడు. సో ఇలా ఒకళ్ళని కాదు ఇద్దరికి ఇచ్చాడు నన్ను నామినేట్ చేయడం కోసం టికెట్లు అనే విషయాన్ని మెన్షన్ చేస్తుంది. ఇక నెక్స్ట్ ఇదే విషయం గురించి ఇక ఇమాన్యుయల్ నా నామినేషన్ ఇమాన్యుయల్ అంటాడు, నా నామినేషన్ పాయింట్ నీపైనే ఉంది, నువ్వు నామినేట్ కావాలని ఉంది నాకు అనే విషయం చెప్తే తనుజ అంటది, అది నువ్వు చెప్పాల్సింది, నువ్వు చెప్పాలి అంటే నువ్వు వాళ్ళకి టికెట్లు ఇచ్చేసి తను నామినేట్ చేయాలనుకుంటున్నారు కదా అని నువ్వు వాళ్ళతో చెప్పించడం, వాళ్ళ వైపు నీకుంది కదా, నీ దగ్గర 5 టికెట్లు ఉన్నాయి కదా, నువ్వు ఒక టికెట్ తీసుకొని నీ నామినేషన్ పాయింట్ ఏంటో నా మీద నువ్వు చెప్పాల్సింది కదా, నువ్వు చెప్పాలని అంటది. చెప్పాలి అనగానే ఇమాన్యుయల్ అంటాడు, అదే చెప్పాను కదా, నేనేమైనా దాచుకున్నానా ఏంటి, అది సేఫ్ గేమ్ అనిపించింది. అంటే ఇక్కడ ఈ విషయం చెప్పింది దేని గురించి అంటే, కళ్యాణ్ దగ్గర నేను తనుజాని నామినేట్ చేయాలనుకున్నాను, ఆ పాయింట్లు నా దగ్గర ఉన్నాయి, కానీ కళ్యాణ్ నామినేట్ చేస్తాడా చెప్పాడు కాబట్టి నేను ఆ టికెట్లు ఇవ్వడం జరిగింది. అదే విషయాన్ని నామినేషన్ దగ్గర చెప్పాను కదా నేను, కళ్యాణ్ చేసింది సేఫ్ గేమ్ లాగా అనిపించింది నాకు అనే విషయం అని దివ్య నీకు అనిపించలేదా, దివ్య నీకు అనిపించలేదా దివ్య అని దివ్యని అడుగుతాడు. దివ్య ఇట్లానే ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చెప్తున్నారా ఏంటా అని. తర్వాత ఇమాన్యుయల్ అది చెప్పా, తర్వాత తనుజ అనేది, రే ఇప్పుడు నాకు అది కూడా సేఫ్ గేమ్ లాగే అనిపిస్తుంది, నీది కూడా సేఫ్ గేమ్ లాగే అనిపిస్తుంది, ఇప్పుడు నీది కూడా సేఫ్ గేమ్ లాగే అనిపిస్తుంది కళ్యాణ్, సారీ నీది కూడా సేఫ్ గేమ్ లాగే అనిపిస్తుంది ఇమాన్యుయల్. ఎందుకు అంటే నువ్వు నీ మనసులో ఇంత పెట్టుకొని నువ్వు దాన్ని బయటికి తెలియకుండా బయటికి రానియకుండా నువ్వు నన్ను నామినేట్ చేయాలనుకొని అది మొత్తం వాళ్ళకి టికెట్లు ఇచ్చేసి వాళ్ళ ద్వారా నన్ను నామినేట్ చేయించాలనుకున్నావంటే నీది సేఫ్ గేమ్ లాగే నాకు ఇప్పుడు అనిపిస్తుంది, నీది కూడా సేఫ్ గేమ్ లాగే అనిపిస్తుంది అని అంటే. అనగానే ఇమాన్యుయల్ చెయ్యి, నామినేట్ చెయ్యి, నామినేట్ చెయ్యి అని అంటాడు ఇమాన్యుయల్. అనగానే ఇమాన్యుయల్ దివ్యతో అంటాడు నెక్స్ట్ వెంటనే, తనకు రమ్యను నామినేట్ చేయాలని ఉంది, రమ్యకు కూడా తనకు చేయాలని ఉంది, రమ్యకు నేను తనుజకు టికెట్ ఇచ్చి రమ్యకి ఇవ్వకపోతే నేను పార్షియాలిటీ చూపించిన వాడిని అయిపోతాను, అందుకనే ఇద్దరికి టికెట్లు ఇచ్చాను, మీరు మీరు చూసుకోండి కానీ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు కదా, ఇంకా నాకేంటి అని అన్నాడు. సరే ఇది జరిగింది, మాట్లాడుకుందాం మనం విషయాలు అన్నీ మాట్లాడుకుందాం, అసలు ఏం జరిగింది అనేది ప్రోమోని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో అంటారు తనుజ అంటే that is the game, that is the game అని చప్పట్లు కొడుతుంది. ఓ సూపర్, మేము కొడతాం చప్పట్లు అని ఇమాన్యుయల్ కూడా చప్పట్లు కొడతాడు. తనుజ అంటది go ahead Emmanuel, go ahead అంటే ఇమాన్యుయల్ కూడా ఏమాత్రం తగ్గకుండా go ahead Tanuja, go ahead అని అంటే తనుజ అంటది I never care, I never care అనగానే I never never care అంటాడు ఇమాన్యుయల్. సో ఇట్లా ఇదంతా ఒక హైలైట్ అయితే తర్వాత వెంటనే ఒక బ్యాక్ డ్రాప్లో జరిగినటువంటి విషయాలను మెన్షన్ చేస్తాడు ఇమాన్యుయల్. ఇలాంటి వ్యక్తి కోసమా నేను నిలబడింది అని నాకు బాధేసింది అంటే ఎవరు ఇక్కడ ఎవరి కోసం నిలబడలేదు అనగానే తనుజ, అప్పుడైతే తనుజ నోట్లో నుంచి ఆ మాట వచ్చిందో, రింగ్స్ గేమ్లో నువ్వు తప్ప ఎవరు లేవని చెప్పి నువ్వు నన్ను సపోర్ట్ చేసుకున్నావు, వాటర్ గేమ్లో కూడా వేరే వాళ్ళకు వాటర్ పోయకుండా నేను నీకు పోయకుండా పక్కనే ఉన్న నీకు పోయకుండా వేరే వాళ్ళకు పోసి సేఫ్ గేమ్ అని అనిపించుకున్నాను. ఎందుకంటే ఇవి నీ ఒక్కడితోనే కాదు, ఆ సమయం వచ్చినప్పుడు నేను రీతుతో అదే చెప్పాను, మిగతా వాళ్ళతో కూడా అదే చెప్పాను అనగానే అదే నువ్వు ఆ అవసరం వచ్చినప్పుడు ఆ సందర్భం వచ్చినప్పుడు ఒక్కొక్కళ్ళతో ఒక్కొక్కటిలాగా చెప్తూ ఉన్నావు అని అనగానే నువ్వు సిచ్యువేషన్ బట్టి మారుస్తూ ఉంటావా అనే మాట మాట్లాడతాడు ఇమాన్యుయల్. మాట్లాడగానే తనుజ అంటది, నువ్వు స్వీట్ పాయిజన్లా ఉంటావని చెప్పని అనుకోలేదు, నువ్వు ఒక స్వీట్ పాయిజన్వి అని చెప్పని అంటాడు. ఓ నేనా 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 అని చెప్పని అంటాడు. సో ఇది ప్రోమో. ఈ ప్రోమోలో నాకు అర్థమైంది. ఇప్పుడు తనుజాని నామినేట్ చేయాలని ఉంది, తనుజాను నామినేట్ చేయాలని ఉంది, తనుజ మీద పాయింట్లు ఉన్నాయి. వేరే అంటే నువ్వు నామినేట్ చేయకపోవడానికి రీజన్ ఏంటి? ఒకవేళ అక్కడ సంజనాను నామినేట్ చేశాడు కళ్యాణ్, సంజనాను నామినేట్ చేసినప్పుడు కళ్యాణ్ నామినేట్ చేయలేదని ఖచ్చితంగా వీడికి ఎందుకు అంత మనసులో నా మీద, ఇప్పుడు వాడు లేచి చెప్పలేదు అనుకో నా గురించి, చెప్పు చెప్పు అంటే కళ్యాణ్ తనుజ గురించి ఏం చెప్తాడో తనుజ తెలుసుకోవాలి, తనుజానికి నామినేట్ చేస్తానంటేనే కదా నేను కళ్యాణ్కి టికెట్ ఇచ్చిందనేది ఇమాన్యుయల్ వర్షన్. ఎట్లాగైనా సరే తను టికెట్ తనుజాని నామినేట్ చేయడానికి ఇచ్చినాను అనే దానికన్నా కూడా కళ్యాణ్ నామినేట్ చేస్తానంటేనే ఇచ్చేశాను అనే దాన్ని హైలైట్ చేయడం కోసం ప్రయత్నం చేశాడు. సో ఇక్కడికి వచ్చి పార్షియాలిటీ అనే ఒక మాట మాట్లాడాడు. రమ్య తనుజాలు ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు టికెట్లు నామినేట్ చేసుకోవాలని నాకు విషయం చెప్పారు. వాళ్ళిద్దరిలో ఎవరికి ఇవ్వకపోయినా సరే నేను పార్షియాలిటీ చూపిస్తాను అనే మాట మాట్లాడాడు కదా. అన్నప్పుడు నువ్వు అందరికీ సమన్యాయం చేయాలన్నటువంటి ఆలోచన ఉన్నప్పుడు మాధురి వచ్చి టికెట్ అడిగితే నేను ఆలోచించుకొని చెప్తాను, తర్వాత చెప్తాను, తర్వాత చెప్తాను, ఆమెకి టికెట్ ఇలే, ఆమె వెళ్ళిపోయింది నీ దగ్గర నుంచి. అవునా? పార్షియాలిటీ అనేది కొంతమందికి టికెట్లు ఇచ్చి కొంతమందికి టికెట్లు ఇవ్వకపోతే దాన్ని పార్షియాలిటీ అంటారు. ఇప్పుడు రమ్య టికెట్ ఇవ్వకపోతే తనుజాను నామినేట్ చేయడం కోసం రమ్యకు టికెట్ ఇవ్వకపోతే రమ్య బాధపడిద్దని, రమ్యను నామినేట్ చేయడం కోసం తనుజకు టికెట్ ఇవ్వకపోతే తనుజ బాధపడిద్దని ఎవరు ఏమనుకుంటారనే సంగతి నీకెందుకు? టికెట్లు అనేది నీ చేతుల్లో, గేమ్ ఆడేది నువ్వు అన్నప్పుడు నువ్వు ఈ పార్షియాలిటీ అనే పదాన్ని ఉపయోగించకుండా నా నచ్చింది, నా ఇష్టం, నేను వాళ్ళ మీద వాళ్ళని వాళ్ళు ఆడేసుకోమని అనుకున్నాను, నేను మాత్రం తప్పించుకోవాలనుకున్నానంటే ఖచ్చితంగా వాళ్ళతో ఉన్నటువంటి రిలేషన్స్తో సంబంధం లేకుండా కామెడీ ఇమాన్యుయల్ ఇప్పటి వరకు చేసినటువంటి కామెడీ ఏదైతే ఉందో అదంతా కూడా మోస్ట్ ప్రాబబ్లీ తనుజ చుట్టూనే తిరిగింది, తనుజ భరణి చుట్టూనే తిరిగింది. తనకి కామెడీ చేయడానికి స్కోప్ ఇచ్చినటువంటి వ్యక్తులే వాళ్ళు. వాళ్ళు గనక ఒక్కసారి నువ్వు మా మీద జోకులు వేయొద్దు అని అంటే కామెడీ చేసేటువంటి అవకాశమే లేదు. ఇంకా ఎవరి మీద కామెడీ చేసినా అది వర్కౌట్ అయ్యేది కాదు. తనుజ మీద ఆమె తీసుకుంది, ఆమె రిసీవ్ చేసుకుంది కాబట్టి నువ్వు ఇంత కామెడీ చేయగలిగినావు. ఏదో ఒక రోజు రాత్రి ఆ నిద్రలో పడుకునేటప్పుడు నీ వల్లే అన్ని సార్లు బిగ్ బాస్ చెప్తున్నాడు ఇమాన్యుయల్ అని చెప్పని గట్టిగా అరగానే దానికి హట్ అయిపోయి ఆమె మీద ఏదో గ్రడ్జ్ పెంచుకొని తర్వాత ఆమెలో నుంచి నెగిటివ్ పాయింట్లు ఎతకాలని చూసి ఈ రకంగా చేస్తే ఇది ఏమాత్రం ఇది ఆడియన్స్ అందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు, ఇది సరైనటువంటి వ్యవహారం కాదు. ఇట్లా పార్షియాలిటీ అనే విషయం గురించి మాట్లాడారు కాబట్టి చెప్తున్నా. సో ఇప్పుడు సేఫ్ గేమ్స్ నేనేమైనా దాచుకున్నానా, అది సేఫ్ గేమ్ అనిపించింది, అది చెప్పాను కదా అక్కడ అంటే. ఇప్పుడు మనం ఎవరెవరికి తాళాలు పెడుతున్నాం, ఎవరెవరికి మెలికలు పెడుతున్నాం అంటే ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే సింపుల్గా సేఫ్ గేమ్ ఆడాడు ఇమాన్యుయల్ ఈ విషయంలో తన స్టాండ్స్ అనేవి తీసుకోకుండా ఖచ్చితంగా టాప్లోకి వెళ్ళబోతున్నారు అనేటువంటి వ్యక్తుల్ని టార్గెట్ చేసుకొని బయటికి పంపించేటువంటి ప్రయత్నంలో భాగంగా తనకు ఎంతవరకు అవకాశం దొరికితే వాళ్ళు తనతో ఎంత క్లోజ్గా ఉన్నారా క్లోజ్గా లేరా అనే విషయాల గురించి పక్కన పెడితే వీళ్ళు కాంపిటీషన్లో ఉంటారు నాతో పాటు అనుకున్న వ్యక్తులకి సడన్గా దూరం అవుతూ వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళను ఎలిమినేట్ చేసేందుకు, వాళ్ళు ఎలిమినేట్ అయిపోయి బయటికి వెళ్ళిపోయేందుకు తన సాయశక్తుల ప్రయత్నాలు చేస్తున్నాడేమో అన్న ఒక ఫీలింగ్ అయితే గట్టిగా ఏర్పడింది. లేకపోతే తనుజ మీద అన్ని పాయింట్లు ఉన్నప్పుడు నాకు పాయింట్లో నేను నీ మీద నువ్వు నామినేట్ అవ్వాలనుకుంటున్నాను నేను అన్నప్పుడు ఆ అమ్మాయికి అంత క్లోజ్నెస్ ఉంది కదా, నువ్వు చెప్తే మరి నీ పాయింట్ లేదో చెప్తే ఆ అమ్మాయి కూడా తెలుసుకుంటారు కదా, మరి నువ్వు దగ్గర అన్ని టికెట్లు ఉన్నప్పుడు చెప్పొచ్చు కదా. సో ఇక్కడ కొంత అంటే తను చేసింది నేను పూర్తిగా తప్పు అని చెప్పట్లేదు, కానీ సేఫ్గా ఆడాలనుకున్నాడు, సేఫ్ గేమ్ని ప్లే చేయాలనుకున్నాడు. బట్ అదే విషయాన్ని తను ఏదైతే సేఫ్ గేమ్ని ప్లే చేయాలని చూశాడో ఆ సేఫ్ గేమ్ని బయట పెట్టడంలో సక్సెస్ అయింది తనుజ. ఇది మాత్రం నాకు అనిపించింది. ఎస్, ఈ యొక్క ప్రోమోలో మీకు టోటల్గా ఈ సీన్ అంతా కూడా ఆల్రెడీ నైట్ జరిగింది కాబట్టి చాలామంది చూస్తుంటారు. ఇమాన్యుయల్ వర్సెస్ తనుజ, ఖచ్చితంగా ఇమాన్యుయల్ని ఎక్స్పోజ్ చేయడంలో, తన సేఫ్ గేమ్ని బయట పెట్టడంలో తనుజ సక్సెస్ అయింది. ఇమాన్యుయల్ తనుజ చేస్తున్నటువంటి, అతను రైస్ చేసినటువంటి మాటలు, నువ్వు నన్ను ఎందుకు నామినేట్ చేయలేదు, వాళ్ళ చేతికి ఇచ్చి నువ్వు అంత ఎందుకు హట్ అయిపోయావు, నువ్వు చేయాలనుకుంటే నువ్వు చేయాల్సింది కదా అనే విషయాలకు సంబంధించి కూడా తన బిహేవియర్ని, పార్షియాలిటీ అనే మాటలను మాట్లాడటం, ఇవన్నీ కూడా తనను తాను కవర్ చేసుకోవడం కోసం అష్ట కష్టాలు పడ్డాడు, చాలా డిఫెన్స్లోకి వెళ్ళిపోయాడు అన్నటువంటి ఫీలింగ్ అయితే ఏర్పడింది అనిపించింది నాకు ఇది చూసి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే తనను తాను డిఫెండ్ చేసుకోవడంలో భాగంగానే తనూజ ఈ పాయింట్స్ అన్ని రైజ్ చేస్తుందన్న ఉద్దేశంతో, తను సేఫ్ గేమ్ ఆడుతున్నటువంటి విషయాన్ని ఎక్స్పోజ్ చేస్తున్నటువంటి ఉద్దేశంతోనే పాత విషయాలను రైజ్ చేశాడు. నేను రింగ్స్ టాస్క్లో నేను నీకు సపోర్ట్ చేశా, వాటర్ గేమ్లో నేను నీకు కాకుండా వేరే వాళ్ళకు పోసి వాళ్ళతో అనిపించుకున్నా. ఇక్కడ సంబంధం లేని విషయాలు ఇవన్నీ. ఇక్కడ మాట్లాడుతుంది ఈ టాస్క్ గురించి, ఈ గేమ్లో నువ్వు చేసిన దాన్ని బట్టి, ఈ నామినేషన్ ప్రాసెస్లో నువ్వు టికెట్స్ని యూజ్ చేసిన దాన్ని బట్టి మాట్లాడుతుంటే నేను నీకు అప్పుడెప్పుడో సాయం చేసా, అది చేసా, ఇది చేసా అనుకుంటూ ఆ పాయింట్ల మొత్తాన్ని రైస్ చేసి ఇక్కడ దాని మీద ఈ విషయాన్ని కూడా డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేశాడేమో అన్న ఒక ఫీలింగ్ కూడా అనిపించింది. ఎందుకంటే ఈ గేమ్ గురించి, ఈ టాస్క్ గురించి మాట్లాడుతున్నప్పుడు దీని గురించి మాట్లాడితే బాగుంటుంది. సో ఇవన్నీ పాత విషయాలను కూడా తీసుకురావడానికి కారణం ఏంటంటే ఈ విషయం గురించి ఇక్కడ ఆల్రెడీ తను ఎక్స్పోజ్ అవుతున్నాను, ఇక్కడ తనని నామినేట్ చేయకుండా తను ఏ రకంగా వేరే వాళ్ళకు టికెట్లు ఇస్తే వాళ్ళ ద్వారా పని కాకపోయినా సరే పని అవ్వలేదని, ఇప్పుడు తను ఏ రకంగా సేఫ్ గేమ్ ఆడాలనుకున్నాననే విషయమే ఎక్కువ ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి బయట విషయాలను కూడా గతంలో జరిగిన విషయాలను తీసుకొస్తే నేను నీకు ఈమెకి ఏ రకంగా సాయం చేశానో అవన్నీ కూడా చెప్తే అది కొంచెం బ్యాలెన్స్ అవుతుంది, తను ఆ సేఫ్ గేమ్ ఆడుతున్న విధానం అనేది కొంత డౌన్ అయిపోతుంది అనే దానికోసం మాత్రమే ప్రయత్నం చేశాడు అనిపించింది. మీలో ఎంతమందికి ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.